పుట్టుకతో వినికిడి లోపంతో బాధపడే చిన్నారులకు నూతన జీవితాన్ని మెడికవర్ హాస్పిటల్స్ వైద్యులు అందిస్తున్నారు. కోక్లియర్ ఇంప్లాంట్ ద్వారా మెడికవర్ వైద్యులు వినికిడి లోపం ఉన్న బాధితులకు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. ఈ ఇంప్లాంట్తో పరిసరాల్లోని శబ్దాలను, పదాలను అర్థం చేసుకోవచ్చు. గత 6 నెలల్లో వినికిడి లోపంతో బాధపడే 10 మంది పిల్లలు, పెద్దలకు కోక్లియర్ ఇంప్లాంట్ను విజయవంతంగా నిర్వహించామని ఓటోలార్జినాలజీ విభాగంలో వైద్యురాలు డాక్టర్ సంపూర్ణ ఘోష తెలిపారు. అలాగే పుట్టుకతో వచ్చే లోతైన వినికిడి లోపం ఉన్న పిల్లలు, పెద్దలకు కోక్లియర్ ఇంప్లాంట్లతో నూతన జీవితాన్ని అందిస్తున్నామని ఆమె తెలిపారు. వినికిడి లోపంతో అనేక మంది కమ్యూనికేషన్, సామాజిక ఏకీకరణలో పలు సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఈ అవసరాన్ని గుర్తించి మెడికవర్ హాస్పిటల్స్ ఆర్థిక ఇబ్బందులతో సంబంధం లేకుండా అవసరమైన పిల్లలకు శస్త్రచికిత్సలను అందించడానికి ముందుకు వచ్చారు. ఈ ఇంప్లాంట్తో తీవ్రమైన వినికిడి లోపం ఉన్నవారు పరిసరాల్లోని పదాలు, శబ్దాలను అర్థం చేసుకోవడంలో ఎంతగానో సహాయపడుతుంది.
22 data worldwide, there are around 10 lakh implant recipients.
Yes.
So the scope is increasing day by day. More people know about the problem, then only we can help them. Yes, it is a costly device, but each state government, central government, there are many NGOs. Medicover has tie up with such NGOs. So we are all the children you are meeting today, they are our free candidates. We have done 25, but we call the kids who got the implant free of cost. The whole treatment process they got free of cost. That is because of Medicover's effort and the NGO's help. So basically we need more people to approach us and then we can channelize that how we can help them. 2020.
New బార్న్స్లో పుట్టిన పిల్లల్లో 1 in 2000 కిడ్స్లో, 1 in 2000 new బార్న్స్లో మనం హీరింగ్ లాస్ చూస్తున్నాము. And 5 in 10, 5 in 10, 5 to 10 NICU బేబీస్లో మనం హీరింగ్ లాస్ చూస్తున్నాం. సో వీళ్ళని ఎంత తొందరగా అయితే అంత తొందరగా మనం గుర్తుపట్టి వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ చేసినట్టు అయితే వీళ్ళలో ఈ మాట, బుద్ధి, భాష సంబంధించిన ఇబ్బందులు ఏమీ లేకుండా వాళ్ళని మనం క్లియర్ నార్మల్ పిల్లల్లాగా చేయవచ్చు. సో దీన్ని మనం ఏమంటామంటే న్యూ బార్న్ హీరింగ్ స్క్రీనింగ్ అంటాం. న్యూ బార్న్ హీరింగ్ స్క్రీనింగ్ అంటే పుట్టిన ప్రతి పిల్లవాడిని సెకండ్ డే, థర్డ్ డే మనం హీరింగ్ స్క్రీన్, అన్ని స్క్రీనింగ్ టెస్ట్తో పాటు హీరింగ్ స్క్రీనింగ్ కూడా చేసి వాళ్ళకి వినికిడి ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ వినికిడి లేదంటే మళ్ళీ సెకండ్ మంత్లో ఇంకొకసారి హీరింగ్ స్క్రీనింగ్ మళ్ళీ రిపీట్ చేస్తాము. సెకండ్ మంత్లో ప్రాపర్ డయాగ్నోస్ చేసుకొని థర్డ్ మంత్ నుంచి వీళ్ళకి మనం ఇంటర్వెన్షన్ ప్లాన్ స్టార్ట్ చేస్తాం. ఐదర్ హీరింగ్ ఎయిడ్స్ కావచ్చు, కాక్లియర్ ఇంప్లాంట్ కావచ్చు.